హాయ్ అండి. ఈరోజు వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ నా స్టైల్లో చూపిస్తాను. మన దగ్గర బోట్ నెక్ బ్లౌజ్ మెజర్మెంట్ ఉంది, అది తీసుకోవట్లేదు నేను. మెజర్మెంట్ అంటే షోల్డర్ మెజర్మెంట్ అనేది నా స్టైల్లో కుడుతున్నాను అనమాట. అదేవిధంగా కస్టమర్ కూడా నాకు షోల్డర్ మెజర్మెంట్ పంపించారు, అది కూడా తీసుకోలేదు. మొత్తం కూడా నా స్టైల్లోనే స్టిచ్ వేశాను, కానీ బాగా కుదిరిందని చెప్పారు. అసలు నేను ఎలాగ కట్ చేశాను ఏంటనేది ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 13 ఇంచులు వచ్చిందండి. అంటే మనకి దగ్గర దగ్గర అటు ఒక పావించి ఇటు ఒక పావించు ఖర్చు తీసుకున్నా కూడా మనకి దగ్గర దగ్గర పాతొక 14 అలా వస్తుంది అనమాట. మొత్తానికి చూసుకుంటే 13.5 అలా వచ్చింది. మొత్తానికి 14 ఇంచులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కానీ మనకి అంత తెలీదు కరెక్ట్గా వస్తుందో లేదని. చెస్ట్ మాత్రం 17 ఇంచులు ఉందండి వీళ్ళకి. చెస్ట్ పరంగానే నేను బ్లౌజ్ కటింగ్ అంతా చేస్తాను. షోల్డర్ ఎంత తీసుకోవాలి ఏంటనేది. అంటే మనకి ఫుల్ షోల్డర్ అనేది కష్టం అనమాట. ఆది బ్లౌజ్ని చూసుకుంటాం, గట్టిగా సాగదీస్తే సాగుతుంది, లేదంటే మామూలుగా ఉంటుంది. అదంతా ఎందుకని చెప్పేసి నేను చెస్ట్ లూజ్ ప్రకారమే చూస్తాను. 17 ఇంచులు వచ్చింది కదా, 17 ఇంచులు సగం వచ్చేసి మనకి ఎంత 8.5, 8.5కి 5.5 కలిపితే 5.5. ఎవరికైనా 5.5 కలపాలండి, పెద్దవాళ్ళకైతే, చిన్నపిల్లలు కాదు పెద్దవాళ్ళకైతే. నాకు చెస్ట్ 17.5 వచ్చిందండి. 17.5 డివైడెడ్ బై 2 చేస్తే ప్లస్ 5.5, 14.25 వచ్చిందనమాట నాకు. ఓకేనా. ఇది వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 14.25, చెస్ట్ లూజ్ వచ్చేసి 17.5. ఇప్పుడు నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. ఏ మోడల్ అయినా సరే నాకు పర్లేదు, నేను ఫస్ట్ హ్యాండే కట్ చేస్తాను. దీనికోసం 1 మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేశాను. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఓపెనింగ్స్ అనేవన్నీ కూడా ఆపోజిట్లో ఉంటాయి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు కింద నేను పైపింగ్ వేస్తానండి, అందుకని చెప్పేసి నేను ఒక పావించు మాత్రమే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, తర్వాత వచ్చేసి నేను హ్యాండ్ హైట్ మార్కింగ్ వేస్తున్నాను. కింద ఖర్చులు వదిలేసుకుని చూడండి ఎంత అయితే ఖర్చు కావాలో అంతే వదిలేసాను. తర్వాత కింద పట్టీ దగ్గర మనకి ఎంతైతే పైపింగ్ వేస్తామో అంత వదిలేసుకుని ఇంత వేస్తాం అన్నమాట పైపింగు. అంత వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర హ్యాండ్ హైట్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉంది మనకి బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ చూసుకోండి. మనకి ఇంకా మోడల్తో సంబంధం లేదు. సో మనం ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర 8 ఇంచుల దాకా వచ్చిందండి. 8 ఇంచులు 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం ఎంత తీసుకోవాలి, 3.25 తీసుకోవాలి. 3.25కి ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. మళ్ళీ క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా 3.25కి ఒక మార్కింగ్ వేయండి.
అంటే స్ట్రైట్గా లైన్ రావడానికి. తర్వాత వచ్చేసి క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఆర్మ్ లూజ్ 8 ఇంచులు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. రెండింటిని కలిపేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, సైడ్ కొంచెం అతుకులు పడతాయి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి. స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇది 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ కదా, ఇలా క్రాస్గా పావుతక్కువ 2 ఇంచులు అంటే 1.7కి ఒక మార్కింగ్ వేయండి. పావుతక్కువ 2 ఇంచులు. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా తిప్పేసుకోండి కర్వ్ అనేది ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి ఇదంతా కూడాని. ఇప్పుడు ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, డౌన్కి ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఇంత అంత అని ఏం లేదు, ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు నేనైతే ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ కూడా అంతే, ఎక్స్ట్రా ఖర్చు కోసం క్లాత్ ఉంచేసుకుని మిగతాదంతా నీట్గా కట్ చేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోతు అనేది కట్ చేసుకోండి. కట్ చేసిన లోతు ఎలా వచ్చిందంటే మనకి ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట. అలా వస్తేనే మనకి కరెక్ట్గా కుదిరినట్టు. ఇక్కడ నాకు అతుకు పడుతుందని చెప్పాను కదా, ఇక్కడే కట్ చేసేస్తున్నాను నేను. ఇలా కట్ చేయడం వల్ల మనకి ఏంటంటే క్లాత్ అనేది సేవ్ అవుతుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. బ్యాక్ హుక్స్, పైగా ప్రిన్సెస్ కట్ ఫ్రంట్, అదేవిధంగా మనకి బోట్ నెక్ అనమాట. అందుకనే కోరాస్ నా వైపుకు ఉన్నాయండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండి ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పట్టీ కోసం వదిలేశాను. బోట్ నెక్ కదా, కొంచెం హైట్ అనేది ఉండాలన్నమాట, లేకపోతే పైకి ఎత్తేసినట్టు ఉంటుంది. నెక్ డీప్గా ఉన్నప్పుడు మాత్రమే బ్లౌజ్ అనేది కిందకి దిగుతుందండి. మిగతా వాటికి మాత్రం బోట్ నెక్ అయినా కాలర్ నెక్ అయినా హైట్ కొంచెం పెంచుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు ఇక్కడ పెట్టేసుకోండి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఆ కట్ చేసిన క్లాత్ నాకు కింద నడుము దగ్గర పట్టి అతకడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ కూడా నేను కొంచెం ఇలా పెట్టేశానండి ఎగస్ట్రా ఖర్చు కోసం, ఉక్సు పట్టి కాజా పట్టి కోసం. మనకి ఎంత వచ్చింది, 8.7 కదా. 8.7 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. చెస్ట్ లూజ్ 17.5 కదా, 8.7 ఒకటో భాగం. అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. చూడండి ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో, లేకపోతే మళ్ళీ ఫిట్టింగ్ పోతుంది అనమాట. అందుకని కొంచెం చూసుకోవాలి మీరు కరెక్ట్గా ఉందా లేదా అని. ఇక్కడ నీట్గా పెట్టేసుకోండి మార్కింగ్ అనేది.
తర్వాత వచ్చేసి హైట్ అండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని కింద మనం ఎంతైతే ఖర్చు వదిలేసామో, పట్టి కోసం ఎంతైతే ఖర్చు వదిలేసామో అంత పెట్టుకుని హైట్ కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. నెక్ డీప్ తెలియాలంటే కింద నుంచి ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ తీసుకుంటే ఖర్చులతో కలిపి నెక్ డీప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వీళ్ళకి ఎంత ఉందో అంతే తీయమన్నారనమాట. 14.25 వచ్చింది కదా, అంటే 7 మీద 2 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. 7 మీద 2 గీతలు అనేది నేను తీసుకున్నాను ఖర్చులతో కలిపి. ఫుల్ షోల్డర్ అనేది ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి పైన చెస్ట్ కూడా మార్కింగ్ వేసుకుని 7.2కి ఒక మార్కింగ్ వేసుకుని చంక డౌన్ కూడా 7.2. కింద ఎంతైతే చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే ఇచ్చేసాను. షోల్డర్ వచ్చేసి 7.2, 14.5 వచ్చింది కదా, అందుకని 7.2 అనమాట. అయిపోయిందండి. ఇలాగ షేప్ ఇచ్చేసి కరువు స్కేల్ తోటి తిప్పేసేయండి. ఇక్కడ 1.25, 1.5 అలాంటివి ఏమి ఉండవు నా మెథడ్లో. కరువు స్కేల్ తోటి ఇలా కరువు తిప్పేసుకుంటామే అంతే. చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలామంది చెప్పారు బాగుందక్క, చాలా బాగా కుదిరింది అని. అంటే మనకి చెస్ట్ లూజ్కి 5.5 కలపాలన్నమాట. ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది. ఆది బ్లౌజ్ ఎంత ఉన్నా పర్లేదు, ఏది ఉన్నా పర్లేదు, ఫుల్ షోల్డర్ చూసుకుంటే ఇబ్బంది అయితే నేను చెప్పినట్టు చేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. దాన్ని బట్టి చూసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ రౌండ్ వేసాం కదా, కింద నుంచి చూసుకోండి 8 ఇంచులు వచ్చిందా లేదా. ఆర్మ్ లూజ్ నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. జస్ట్ లైట్గా కొంచెం 2 ఇంచులు అలాగా, అంటే 2 గీతలంతా కొంచెం టైట్ వచ్చిందని చెప్పేసి కొద్దిగా దింపాను అనమాట. యాక్చువల్గా అది కవర్ అయిపోతుంది కానీ మీకోసం దింపాను. అయిపోయిందండి, కరెక్ట్గా వచ్చేసింది. షోల్డర్ దగ్గర మనం కావాల్సినంత ఖర్చు వదిలేయండి. అంటే మన హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం కదా, వదిలేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలన్నమాట. కొంతమందికి షోల్డర్స్ అంటే ఇష్టం ఉంటుంది, అంతే షోల్డర్ తీసుకోవాలి. ఓకేనా. మొత్తానికి మనం 7.2 తీసుకున్నాము. దాంట్లోంచి నెక్ దగ్గర దగ్గర 4 ఇంచుల వరకు వచ్చిందండి. నెక్ విడ్త్ 4 ఇంచులు వచ్చేసింది కరెక్ట్గా. మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వెళ్ళిపోయింది. తర్వాత బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. చెక్ చేసుకుంటే మనకి డ్రాప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ నెక్ కదా, బ్యాక్లో పెట్టేసుకోండి. వీళ్ళు డ్రాప్ కూడా ఇంతే కావాలి అన్నారండి. ఇలా కరెక్ట్గా ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు తెగించి స్కేల్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే పాతకు 4 ఇంచులు వచ్చిందండి. దగ్గర దగ్గర 3.5 కన్నా కొంచెం ఒక గీత ఎక్కువ అనమాట, అంతే, ఇంకేం లేదు.
సో అదే డౌన్ కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాం. పైనుంచి మార్కింగ్ వేసుకుంటే ఖర్చులతో కలిపే వచ్చేస్తుంది. పైన ఫస్ట్ లైన్ నుంచి పాతకు 4 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, కుట్టిన తర్వాత కూడా అంతే వస్తుంది అనమాట. స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఇక్కడ ఉక్స్ వేయాలి కదా మనం, దానికోసం ఒక 1 ఇంచ్ వదిలేసాను. అయితే ఇక్కడ వెడల్పు ఎంత ఉందో చూద్దాం. అంటే డ్రాప్ కూడా ఇంతే కావాలి అన్నారు. పొడుగు వచ్చేసి 6.5 ఉందండి. ఓకేనా, డ్రాప్ పొడుగు 6.5. సో మనకి 6.5 వచ్చిందో లేదో చెక్ చేద్దాం. కరెక్ట్గానే వచ్చింది, కానీ కింద కొంచెం దిగితే 7 ఇంచులు అవుతుందండి. అందుకు నేను ఏం చేశాను అంటే లైట్గా పెంచాను పైకి, అంతే. కొంచెం లైట్గా పైకి ఎత్తితే మనకి డ్రాప్ కరెక్ట్గా వస్తుంది. విడ్త్ చూద్దాం. అంటే పర్టికులర్గా చెప్పారనమాట నాకు ఇంతే విడ్త్ కావాలి అని. సో విడ్త్ వచ్చేసి నాకు 4.5 వచ్చింది. అంటే మనం ఎంత తీసుకోవాలి తెలుసా, 4 ఇంచులు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కుట్టిన తర్వాత 4.5 అవుతుంది. అంటే 4 ఇంచులు అంటే దాంట్లో సగం 2 ఇంచులు. 2 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. 2 మీద 2 గీతలు వేసుకున్న ప్రాబ్లం లేదు. అంటే మరీ హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్దు కాబట్టి 2 మీద 2 గీతలు అంటే 2.25 అనుకోండి. కుట్టిన తర్వాత మనకి 4.5కి వచ్చేస్తుంది. 2.25 తీసుకున్నాను ఇలాగా. ఇప్పుడు నేను షేప్ ఇచ్చేస్తున్నాను. దీంట్లో సగానికి మనకి ఎంత అయితే వచ్చిందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలాగా వెళ్ళి బాదం షేప్ ఇవ్వాలన్నమాట. ఇలాగ ఇచ్చేస్తే సరిపోతుంది. మరీ ఆ గీతలు దాటకండి, ఎందుకంటే వీళ్ళు ఇంతే డ్రాప్ కావాలని పర్టికులర్గా చెప్పారు కాబట్టి మనం ఇక్కడ పొరపాట్లు చేయకూడదు అనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజ్ కూడా చూసుకుని మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్కి 5.5 కలుపుకోవాలండి. అంటే చెస్ట్ వచ్చేసి 8 ఇంచులు 16 ఇంచులు అనుకోండి, దాంట్లో సగం 8 ఇంచులు, దానికి 5.5 కలుపుకుంటే మనకి ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. అది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటే ఓకేనా. అదే మీరు మెజర్మెంట్ బ్లౌజ్ అనుకోండి, మీరు అప్పుడు ఒకసారి మీరు ఫుల్ షోల్డర్ అనేది కొలుచుకోవాలన్నమాట. లేదు చెస్ట్ లూజ్ నుంచి తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. అంటే మీరు బాడీ మీద నుంచి కరెక్ట్గా చెస్ట్ లూజ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు 5.5 కలుపుకుంటే ప్రాబ్లం లేదు. నాలుగో భాగం చెస్ట్లో నాలుగో భాగం అనమాట. 34 సైజ్ అయితే దాంట్లో నాలుగో భాగం తీసుకుని ఆ తర్వాత వచ్చేసి మనకి 5.5 కలుపుకోవాలి. ఇక్కడ నెక్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే హైట్ పెంచాను కదా, ఇక్కడ నెక్ దింపాలా వద్దా అనేది ఆలోచిస్తున్నాను. మరీ ఎక్కువ దింపినా కూడా బాగోదు, అలా అని చెప్పేసి దింపకపోతే నెక్ అనేది పైకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనమాట. అలా కొద్ది కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేశానండి. నడుము లూజ్ వచ్చేసి 27 ఇంచులు, అంటే మనకి పాతకు 7 ఇంచులు అనమాట. ఒకటో భాగం డాట్ కోసం 1 ఇంచు కప్పితే పాతకు 8 ఇంచులు. నడుము లూజ్ తక్కువ ఉంది వీళ్ళకి, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది.
ఇంకోండి 6.7 డాట్ కోసం 1 ఇంచ్ కాబట్టి 7.7, పావుతక్కువ 8 ఇంచులు ఒక మార్కింగ్ వేశాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచుల దాకా తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. అయితే ఇక్కడ ఏం చేయాలంటే మీరు డ్రాప్ కట్ చేయకండి. నేనంటే కట్ చేస్తాను కానీ మీరు కట్ చేయకండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేయండి. అది క్రాస్ కటింగ్ బ్లౌజులు అలా వచ్చినప్పుడు. సో ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కాబట్టి ప్రాబ్లం ఏం లేదనుకోండి. సో ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి ఫోల్డింగ్ అనేది నా వైపు వేసుకోవాలి. కానీ క్లాత్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. అసలు అడ్జస్ట్మెంట్ అనేది అవ్వలేదు. కొన్నిసార్లు అలాగే జరుగుతుందండి. బోట్ నెక్ బ్లౌజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా 1.25 మీటర్లు అయితే ఉండాలండి. కానీ కస్టమర్లు ఏమనుకుంటారంటే అమ్మో 1.25 మీటర్లు అనుకుంటారు, కానీ ఖచ్చితంగా 1.25 ఉండాలి. నా దగ్గర అయితే ఇంకా క్లాత్ లేదు కాబట్టి ఫ్రంట్ పార్ట్లో జాయింట్ పడుతుంది. లైనింగ్ క్లాత్కే పడుతుంది, ఒరిజినల్ క్లాత్కి పడకూడదు. ఇంకా నేను ఏం చేశానంటే నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేశాను. మళ్ళీ నెక్ దగ్గర అతుకులు పడితే ఫిట్టింగ్ పోతుంది అనమాట. సైడ్కి నేను అతుకులు పడేటట్టు సైడ్ జాయింట్ వైపుకి లైనింగ్ అతుకులు పడుతుంది. ఫోల్డింగ్ వైపుకి అయితే రావట్లేదండి. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా వేసేసుకోండి. ఓకేనా? ఫుల్ షోల్డరు ఇక్కడంతా కూడా కరెక్ట్గా వేసేసుకోవాలి. నేను ఎగస్ట్రా ఖర్చు ఎందుకు తీసుకున్నా తెలుసా? జాయింట్ పడుతుందని చెప్పాను కదా, అందుకోసం అనమాట. యాక్చువల్గా ఫోల్డింగ్ వైపుకి పెట్టేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ప్రాబ్లం ఉండదు. కానీ మన దగ్గర క్లాత్ సేవ్ అవ్వడానికి ఇలా అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను కాబట్టి ఉక్స్ మనకి జాయింట్ పడడానికి ఖర్చు కావాలి కాబట్టి ఒక పావు ఇంచ్ అంత ఖర్చు పెట్టుకున్నాను. ఆ ఖర్చు పెట్టుకోకపోతే ఫిట్టింగ్ పోతుంది. ఇప్పుడు మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోండి. ఇదంతా కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది 34 సైజు, దగ్గర దగ్గర 34 సైజ్ అండి. ఓకేనా? చెస్ట్ని బట్టి డాట్స్ ఉంటుంది, ఆర్మ్ లూజ్ని బట్టి ఉండదు. వీళ్ళు కొద్దిగా ఆర్మ్ లూజ్ ఎక్కువ, నడుము లూజ్ తక్కువ, చెస్ట్ తక్కువ. అయిపోయిందండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఇక్కడ సైడ్కి అతుకులు పడుతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఇలా తీసుకోవాలన్నమాట. పైనుంచి రావాలి, ఎందుకంటే పైనది కూడా మనకి ఫ్రంట్ కూడా బోట్ నెక్ కదా, ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ క్రాస్గా తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ చూసుకుందాం. తర్వాత చెస్ట్ పాయింట్. ఇది 34 సైజ్ కాబట్టి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10 ఇంచులకి చెస్ట్ పాయింట్ మార్కింగ్ వేసుకోవాలి. చెప్తాను అది కూడా. ఫస్ట్ అడ్డంగా స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి ఎంత వచ్చిందో. నాకైతే 3.5 లాగా వచ్చిందండి. 3.5 తీసుకుందాం. పైనుంచి తీసుకోండి, పైనుంచి 3.5.
3.5 కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది ఇంకా చెప్పాలంటే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడ నుంచి 10 ఇంచులు చెస్ట్ పాయింట్ అనమాట. ఓకేనా? 10 ఇంచులు చెస్ట్ పాయింట్. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది 10 ఇంచులు చెస్ట్ పాయింట్. ఇది 34 సైజ్ అండి. అంటే 17.5 అంటే మనకి దగ్గర దగ్గర 34 చూపిస్తాను చూడండి ఏ సైజో. ఇంకోండి 34.5 దగ్గర దగ్గర 35కి వచ్చిందనమాట. పర్లేదు, చిన్న సైజే, 35 వరకు అంటే చిన్న సైజే. చిన్న సైజు కాబట్టి మనకి ఏం చేయాలంటే 10 ఇంచులు చెస్ట్ పాయింట్ కింద మనం 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలండి. చెస్ట్ పాయింట్ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.5 ఇంచు ఉండాలి, లేదా చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గరికి 3.5, కింద 3 ఇంచులు కదా, పైన 3.5 తీసుకోవాలి. అప్పుడే మనకి ఇలాగ షేప్ అనేది వస్తుంది అనమాట. ఇలాగ వస్తుంది. ఇలా కొంచెం ముందుకెళ్ళి ఇలా షేప్ ఇచ్చేసేయాలి. చంకలోకి కలిపేసుకోవాలి. అయితే నేను కటింగ్లో కట్ చేయను అనమాట. ప్రిన్సెస్ కట్టు కుట్టేటప్పుడు కట్ చేస్తాను. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టమని. అంతేనండి, ఇంకేం లేదు, చాలా సింపుల్. ఫ్రంట్ పార్ట్ హైట్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఏమైనా తక్కువ వస్తుందా అని. కొంచెం లైట్గా అంతే, కానీ ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. సైడ్గా అతుకు పడుతుంది. వితౌట్ షేప్ బెల్ట్ అండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మీకు వీలర్ సహాయంతో ప్రెస్ చేసుకుంటే ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పడుతుంది. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ప్రెస్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ అతుకులు పడుతుందని చెప్పాను కదా, ఇక్కడ తీసుకోవాలి అతుకు. ఇప్పుడే కట్ చేసి పెట్టేసుకుంటాను. పొడుగు కూడా కొంచెం ఎక్కువే తీసుకుంటాను, ఎందుకైనా మంచిది. ఎందుకంటే కరువు తిప్పాలి కదా అక్కడ, అందుకుని. ఇంకా కుట్టేటప్పుడు కొంచెం అతుకులు పడతాయి. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. అయిపోయిందండి. చూసారా కటింగ్ అనేది ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఇప్పుడు దీన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేయాలి. నాకు ఒరిజినల్ క్లాత్ చాలా ఎక్కువే ఉందండి, ప్రాబ్లం ఏం లేదు. ఒరిజినల్ క్లాత్ కూడా తక్కువ ఉంటే మాత్రం ఫ్రంట్ పార్ట్లో అతుకు పడుతుంది. అందుకనే బోట్ నెక్ బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్కువే తీసుకోవాలి, తక్కువ తీసుకోకూడదు. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెనింగ్స్ ఉన్న వైపు బ్యాక్ పార్ట్ పెట్టాలి. ఫస్ట్ హ్యాండ్స్ పెట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకుని 4 ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇక్కడ.
ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. నాకు ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడలేదు, లైనింగ్ క్లాత్కి మాత్రమే పడ్డాయి. పన్నా ఎక్కువ ఉందన్నమాట. అయిపోయిందండి. ఉల్టా సీదా కూడా ఏమన్నా ఉన్నాయేమో చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి. ఇక్కడ ఓపెనింగ్స్ ఉన్న వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టాను. ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఉన్న వైపుకి ఫ్రంట్ పార్ట్. అది విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫోల్డింగ్ ఉన్న వైపుకి మాత్రమే ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి, అతుకు రాకూడదు. లైనింగ్ క్లాత్ అంటే నాకు సరిపోలేదు కాబట్టి ఏదో అతుకులు వేశాను, కానీ మీరు అలా చేయకూడదండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఇలా కట్ చేసుకోండి. ఈ క్లాత్ మిగిలిన క్లాత్ డోరీస్ అవి తయారు చేయాలన్నమాట. క్లాత్ ఒరిజినల్ క్లాత్ చాలా ఎక్కువ ఇచ్చారు. నాకు ఇక్కడ కొంచెం ఫ్లవర్స్ వచ్చాయండి, దానికోసం అడ్జస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది, ఉల్టా సీదా పడకుండా. చూసారు కదండి, దీని స్టిచ్చింగ్లో టిప్స్ ఉన్నాయి కదా, అది కూడా నేను షేర్ చేసేసాను ముందు వీడియోలో. మీరు కటింగ్ పెట్టమన్నారని పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రోజు పెడతా ఉంటాను, మిస్ చేయకండి. Thank you for watching.